ఉండడము, ఆ గురువుగారి బోధని మనమందరము కూడా వినడము, ఆ గురువుగారి పాదసేవలు చేయడము, ఆ గురుధర్మాల్ని ఆచరించుకోవడము, ఇది దేవతలకే కానీ మనుషులకి కాదు, పనికిరాదు. అతనిలో మనుషుల జన్మ వచ్చినప్పటికీ కూడా దేవతా స్వరూపము ఉంటేనే కానీ ఈ బోధ పట్టుబడదు. అలాగే మనము మా గురుదేవులైనటువంటి శ్రీ నిత్య నిర్మలాంబ మాణిక్యమ్మ సమేత శ్రీ సుజన రక్షణ కేవలాత్మానంద వెంకట్రావార్యుల పాదపద్మములు కొలిసి ఆయన ద్వారా మంత్రోపదేశమయ్యి మా జన్మ తరింపజేసుకున్నాము. అలాగే ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరూ కూడా వాళ్ళ జన్మలు తరింప చేసుకున్నారు. వాళ్ళు ఇక్కడ కనిపిస్తున్నటువంటి వాళ్ళు చూపుకి కనిపించడమే, కల్లో ఉండేటటువంటి వాళ్ళే కానీ యథార్థంగా వాళ్ళు లేనటువంటి వాళ్ళు. అటువంటి మహాత్ములు ఇక్కడ ఉన్నారు. అటువంటి మహాత్ముల్ని దర్శించడము, వాళ్ళని నమస్కరించడము, వాళ్ళతో సాంగత్యం చేయడము, వాళ్ళతో సత్సంగం చేయడం అనేటటువంటిది మన జన్మ సార్థకం అవ్వడానికి గల కారణాలు ఇవి అనేక రకాలు ఉన్నాయి. అందుకోసమే మనం అందరము ఒక దగ్గరికి చేరి ఈ పరిపూర్ణ బోధను మనం విశదీకరించుకోవడం అనేటటువంటిది చాలా మహత్తరమైనది, గొప్ప విషయము. అటువంటి ఈ గొప్ప విషయాన్ని మనము అందరము కూడా చర్చిస్తున్నామంటే ఉన్నదేమిటి, లేనిదేమిటి, ఈ లేనిది ఉన్నట్లు కనిపించడం ఏమిటి, ఇది ఎలాగా మళ్ళీ లేనిది లేనట్లుగాను ఉన్నది ఉన్నట్లుగాను ఎరగడం ఎలాగా అంటే ఈ దీన్ని తిరగేసి చెప్పారు గురువు గారు. దీనికంటే ఇది ఎదురీత అన్నారు. ఉన్నదంతా కనిపిస్తున్నటువంటిదంతా ఉన్నది, అందరికీ కూడా ఇదే యథార్థం. కాబట్టి కనిపిస్తున్నటువంటిదల్లా లేనిది ఇది మనకు యథార్థం. కనిపించందేదో అది ఉన్నది. అందరికీ కనిపిస్తున్నదంతా యథార్థము, కనిపించంది అబద్ధం. మనకు కనిపిస్తున్నదంతా అబద్ధము, కనిపించంది నిజము. ఆ కనిపించంది కరచేసినారు, ఈ కనిపిస్తున్నటువంటి దానికి లేకుండా చేసినటువంటి గురుదేవులకి మనము చర్మము చెప్పులు కుట్టించిన మన రుణము తీరదు. కాబట్టి అతనికి గురు సేవలు తప్ప మేమేమీ చేయలేము. కానీ ఈ విధంగా గురు సేవలు చేసి తరించేటటువంటి ఈ మహాత్ములందరూ కూడా వీళ్ళని దర్శనం చేస్తేనే మోక్షము. కాబట్టి ఇటువంటి వాళ్ళతో మనం కలిసిమెలిసి ఉండడము మనం పూర్వజన్మలో చేసుకున్నటువంటి సుకృతము. కాబట్టి ఇది మనం ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ దేవతా స్వరూపులేని, కాలిన తాడు అటువంటి వాళ్ళు, వీళ్ళు లేనటువంటి వాళ్ళే కనిపిస్తున్నారు. నా కలలో నన్ను నేను, నీ కలలో నేను నిన్ను, ఈ కళకి మేల్క చెందినటువంటి వాళ్ళే ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు. ఈ కళకి మేల్క అయిన తర్వాత మేల్క పరిపూర్ణ బట్టబయలులో ఈ ఎరుక పుట్టలేదనే నిర్ణయం చేసుకునే ఉండేటటువంటి వాళ్ళు మీరందరూ. మీ అందరికీ నా ద్వాదశ నమస్కారములు చెబుతూ సెలవు తీసుకుంటున్నాను. ఇంకా చివరికి ఇంకా మిగిలితే ఒక 10 నిమిషాలు 5 నిమిషాలు ఇస్తే మాట్లాడతాను. కాబట్టి చాలామంది ఉన్నారు, అందరి చేత మాట్లాడించాలనేటటువంటి భావము నాకు ఉంది కాబట్టి నేను ఇంతటితో సెలవు తీసుకుంటున్నాను. జై సద్గురు మహారాజుకి జై.
జై సద్గురు. సర్వాధ్యక్షులుగా ఉండేటటువంటి బాధ్యత అదనమాట. నేనేం మాట్లాడితే వీళ్ళందరూ ఎలా మాట్లాడతారనేటువంటి భావం మీద అతను మాట్లాడకుండా మానేసి ఏ.